చెప్దాం, అన్నీ చెప్దాం ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మన ఆధునిక మార్కెట్లో జల్లికట్టు మాదిరి కనిపిస్తున్న పేరు కనిపిస్తున్న మనకు ఉన్నారు ప్రస్తుతానికి.
డ్రైవర్ సిట్టింగ్ దండం లేకపోతే లేకుండా.
అమ్మ మంచి కాక మీద ఉన్నాయి కూరలు. ఏనా పళ్ళు ఉన్నాయా కాడివా?
రెండు రెండు బళ్ళు.
రెండు కూడా రెండులో ఉన్నాయి. ఏం చెప్పిన rate?
ఒకటి పదహైదు చెప్పు.
One lakh fifteen thousand price. మరి లక్ష పదహైదు వేలుగా చెప్తున్నాను. మన రైతు సోదరులు గెలల గురించి ఏం చెప్తున్నారు ఇట్లకే?
గెలాలు గ్యారెంటీ, కట్టుకున్నాక డబ్బులు.
సేద్యానికి అంతే అంటారా? ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కందనది.
మన కందనాతి వాసస్సులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. ఇదొక్క జతనా ఏమొచ్చినాయనా? సీమ పెద్దవి కనిపిస్తున్నాయి కదా, ఈ విధంగా ఉన్నాయి ఫ్రెండ్స్. మరి ఈ జతతో పాటు అలానే ఈ జత కూడా వారువేనట. ఈ రెండు జతలు ఏ జత అయినా సరే నేరుగా మాట్లాడుకోవచ్చు. ఇవేం చెప్పినా రేటు?
ఒకటి నలభై చెప్పినాను.
వన్ లాక్ ఫార్టీ థౌసండ్, లక్ష నలభై వేలుగా చెప్తున్నారు. ఏమన్నా పళ్ళు ఉన్నాయా కాడియా?
కడాలు మలుపుల్లో.
మలుపులలో ఉన్నాయి. ఇవి గెలాల గురించి ఏం చెప్తారు?
వాళ్ళు దమ్ముని ఇక్కడ కట్టి చూసుకున్నాక డబ్బులు లేని.
అంతే అంటారా? ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఈ రెండు చేతుల్లో యాభై కానీ పట్టుకున్నాం మనం.
కందనాతి వాసేసులు. నెంబర్ చెప్పండి మీరు.
Seven double nine five two one seven double four two.
Seven double nine five two one seven double four two. మన రైతు సోదరులు వస్తే ఇట్లా సింగిల్ సింగిల్ కావాలంటే కూడా వాడు ఇచ్చేస్తారన్నమాట. అది అసలు కదా మనకు తెలిసిన విషయమే ఫ్రెండ్స్. మరి సంత వచ్చేసి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మన ఆదోని శుక్రవారం ఎద్దుల సంత. Thanks for watching. మరి కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.